ఓ శంకరాచార్యులు వారు ఇందాక చెప్పుకున్న ఒక వాంఛ ఉంది అన్నారు. ఆ వాంఛ ఒకటి ఇంకా ఇక్కడ సమాప్తి ఆఫ్ చేస్తున్నాను. ఇంపార్టెంట్ ఘట్టాలు అయ్యాయి. పాయింట్స్ రాసుకున్నాను, ఇది అవుతుంది. ఆయన శ్రీశైలం, ఆయన పాదస్పర్శ ఆ కాపాలికి శ్రీశైలం జరిగింది. అది ఆ శ్రీశైలంలో ఒక గుహలో ఇప్పుడు పంచదార దగ్గర రాశారు శివానంద గారు, శివానంద వారే. అక్కడ చిన్న ఎడం వైపు మనం మెట్లు దిగుతుంటే చిన్న అగ్గిపెట్టెలో గుడి ఉంటుంది, అందులో ప్రతిష్ఠించారు. అక్కడ కూర్చునేవారు ఆయన. ఆ చెట్టు దగ్గర కింద పాతాళంగా ఉంటుంది, కానీ నీరు ఎడుతూ ఉంటుంది. పంచదారలు అంటారు, పంచ 5 దారులు కలుస్తాయి అక్కడ. అప్పుడు ఆ రోజుల్లో ఎంత రమణీయంగా ఉంటుందో ఊహించుకోవచ్చు, ఇప్పుడు ఎలా ఉంటే. అక్కడ కంచి మహాస్వాములు సమాధిలోకి వెళితే ఆ సీను ఆ టీవీలో విజన్ కనిపించింది. కనిపిస్తే ఆయన కళ్ళు తెరిచి, నాకు పీఠాధిపతి వద్దు, ఏ వద్దు, వెళ్ళిపోండి అందరూ, నేను ఇక్కడ అయిపోతాను, శంకరాచార్య లీనం అయిపోతాను అన్నట్టు. అప్పుడు చాలామంది ఆయన ఎవరో విశాఖ రాశారు ఇది విషయం. అందరూ వెళ్ళి కంచి నుంచి గబగబ గబగబ పండితులు వాళ్ళు వీళ్ళు మొత్తం అందరూ పరిగెడుతూ రెండు కాళ్ళు పట్టుకుని, మమ్మల్ని దయచేయండి బాబు, మీరు ఇక్కడ లీనం అయిపోతే ఎలాగ, మా బతుకులు ఏంటి అని చెప్పి ఇన్ని లేవదీసి తీసి పలకలు కూర్చోబెట్టి తీసుకొచ్చిన పారేసట్ట కంచి. ఆ శ్రీశైలంలో అని గుర్తొచ్చింది. ఆ శ్రీశైలంలో శంకరాచార్య అన్నట్టు ఏమన్నారంటే, ఆ శ్రీశైల గుహల్లో స్థిరంగా నేను కూర్చుని ఉండగా నా శరీరం అంతా లతలు పెనేసుకుని, ఆ గుహల చుట్టూ లతలు కదా, నా శరీరం అంతా నేను నిర్వికల్ప సమాధిలో ఉండాలి, లతలన్నీ నా చుట్టూ పెరిగిపోవాలి, లతలు పెనేసుకుని నా చెవుల్లో పక్షులు గూళ్ళు పెట్టుకునే అంత నిర్వికల్ప సమాధిలో ఎప్పుడు ఉంటానో కదా అన్నారట. అద్భుతమైనటువంటి శ్లోకం అనేది. లతలు శ్రీశైలపు గుహల్లో స్థిరంగా నేను కూర్చుని ఉండగా నా శరీరం అంతా లతలు పెనేసుకుని ఉండాలంత, ఆ చెవుల్లో పక్షులు గూడు కట్టుకునేంత నిర్వికల్పకమైన సమాధిలో నా మనసు ఎప్పుడు నిండుతుంది కదా, ఎప్పుడు నేను పొందుతాను కదా అన్నట్ట. ఇది శ్లోక సారాంశం. శ్లోకం చదువుతాను వినండి. ఇది ఒక అద్భుతమైన అమోఘమైన అపురూపమైన సారు శ్లోకం. సిద్ధిం దదావిధ మనోనిలయం ప్రతిష్ఠ మనోనిలయం ప్రవిష్ట శ్రీశైల శృంగ కుహరేషు కథోపలప్స్యే. ఆ శ్రీశైల గుహలో కథ ఉపలప్స్య నాకు ఎప్పుడు పొందుతాను కదా. శ్రీశైల శృంగ కుహరే, అసలు ఆ శ్రీశైలం గురించి చెప్పుకుందామండి.
శ్రీశైలం నేను వారం రోజులు శ్రీశైలంలో ఉండి ఆటకేశ్వరంలో ఏదో ఉన్నంత మన అందరం కలిసి అక్కడ కూర్చుని తర్వాత మళ్ళీ నేను వేరే అందరితో వెళ్ళిన, అందరూ వెళ్ళిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, అందరితో వెళ్ళడం కాక మళ్ళీ నేను స్పెషల్గా మళ్ళీ ఒక్కడిని వెళ్ళి కూర్చుని ఏదో అన్నీ చేసుకున్నాను. ఆ శ్రీశైలం గురించి కొన్ని కొన్ని విషయాలు నేను పొందినటువంటి, నేను చదివినటువంటి గ్రంథాధ్యయన సారాంశం శ్రీశైలం గురించి ఓ రోజునే చెప్పుకుందాం, లేకపోతే అందరం బస్సు వెళ్ళి శ్రీశైలంలో పెట్టుకుందాం. వాళ్ళు అంటే రేపటి నుంచి శ్రీశైలం ఎప్పుడు తగులుకోకూడదు. సిద్ధిం తదావిధ మనోనిలయం ప్రవిష్ట శ్రీశైల శృంగ కుహరేషు కథోపలప్సే గాత్రం, గాత్రం శరీరం, గాత్రం యదా మమ లతా పరివేష్టయంతి, లతను ఎప్పుడు చుట్టుకుంటాయో, గాత్రం యదా మమ లతా పరివేష్టయంతి కర్ణే యదా, కర్ణం చెవులు, కర్ణే యదా విచరయంతి ఖగాశ్చ, ఖగాలంటే పక్షులు, కర్ణే యదా విచరయంతి ఖగాశ్చ నీడాం. ఇటలీలో ఎస్ఐసి గుహల్లో ఇదే భావం సెయింట్ ఫ్రాన్సిస్ అనే ఒక మహానుభావుడు ఉన్నాడు. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఎస్ఎస్ఐ, ఇటలీ దగ్గర ఎస్ఎస్ఐ అనే గుహలు ఉన్నాయి. ఈ శ్రీశైలం గుహలు అంటే జ్ఞాపకం వచ్చింది. ఆయన ఇరుక సమాధిలో ఉండి వెంటనే సాధనలో ఆయన ఇంగ్లీష్లో అన్నారట, my God and my all, my God and my all అని సమాధిలో వెళ్ళిపోయాటండి. ఇదే వాక్యం రాసి పెట్టారు, my God and my all. ఏమండి ఏం వర్డింగ్ అండి ఇది, my God and my all అని రెండుసార్లు అన్నారట. My God and my all, Saint Francis of Assisi. SI గుహలు ఇక్కడ చాలా గుహల గురించి చెప్పుకోవాలి, తర్వాత చెప్పుకుందాం. సిద్ధిం తదా విధన మనోనిలయం ప్రవిష్ట శ్రీశైల శృంగ కుహరేషు యదా కులప్స్యే గాత్రం యదా లతా మమ లతా పరివే. ఆ సొగసు, ఆ వాణి, ఆ బాణి, ఆ నడక, ఆ తీరు, ఆ రాగధ్వ చూడండి, ఆ యొక్క పటుత్వం, వాక్పటుత్వం, ఆ నోటి వచ్చినటువంటి ఆశుకవిత్వం. కర్ణే యథా విచరయంతి ఖగాశ్చ నీడాం. అది. ఇంక నేను శంకరాచార్య వారు చాలా స్తోత్రాలు రాశారని చెప్పుకున్నాం. ఒక శంకరావతారం కనుక ఆయన ఒక శంకరాచార్య శ్లోకం చదివి ఆర్ట్ బాగా వెలిగించండి ఆఖరిని మంగళాష్టకం చదివి ఆఫ్ చేద్దాము. ఆ స్తోత్రం ఒకటి చదువుతాను వినండి. అంచేత రామసూత్రాలు చదువుదాం అనుకున్నాం కానీ టైం ఫ్యాక్టర్ వద్దు. శివాష్టకం, కృష్ణాష్టకం, అలాగే అష్టకాలు అంటే 8 ఉంటాయి. శివుడిది కనుక శివాష్టకం మీద ఒక 8 చదివేసిన తర్వాత ఆరతి ఇచ్చి మంగళాష్టకం చదివి ఆరతి చేస్తాను. ప్రస్తుతానికి ఆరతి చేసుకుందాం. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. రక్షించమని శివం శంకరం శంభుమీశానమీడే. ఈ రాగం ఎలా ఉంది? ఇందాక చదువుతున్నాడు శివం శంకరం శంభుమీశానమీడే భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం ఏడుతున్నా. ఇదే ఆయన ఏ స్థాయిలో యాక్ట్ చేస్తుంది చూడండి, ఏ స్థాయిలో ఆ పిచ్చిలోకి వెళ్ళి ఆ రాగం పడితేనే ఆ శ్రీశైల శృంగ కురవనాలే. అలాగా ఈ శ్రవణేంద్రియ కుహరంలోకి వెళ్ళి కొట్టాలి ఆ తలుపు. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజం భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుం ఈశానమీడే. గళేరుండమాలం తనో సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం. ఎవరైనా విశ్వేశ్వరుడు గారు బాబు ఇదిగో నమస్కారం. కాళిదాసు అని నేను ఒకటి పెడదామండి, మహా కవి సామ్రాట్ ఉంటే నేను ఒకటి పెడదామని చూస్తే కుదరట్లేదు, ఒక్కటి తీస్తే కుదరతాయి. నమస్కారం ఆ శంకరుడు నమస్కారం, ఆ కాళిదాసు నమస్కారం. ముదామాకరం మండలం మండయం తం మహామండలం భస్మభూషాధరం తం అనాదిం వ్యాపారం మహామోహవారం శివం శంకరం శంభుమీశానమీడే శివం శంకరం శంభుం ఈశానమీడే. ఈ చదువుతున్నప్పుడు ఏం చేయాలి చెప్పనండి మీకు? మీరు నా అనుభవం చెబుతున్నాను. శివన్న పరస్పరం తలుచుకుని దోషులు తప్పులు తీసేస్తూ ఉండాలి. ఇది సకాలం అంటే. ముదామాకరం మండనం మండయం తం మహామండలం భస్మభూషాధరం తం అనాదిమి వ్యాపారం మహామోహవారం శివం శంకరం శంభుం ఈశానమీడే. వటాదో నివాసం వటాదో ఇందాక వటవృక్షం వటాదో అని దక్షిణామూర్తి చెప్పుకున్నాను ఇందాక. వటోరు మూలేన మర్రి చెట్టు కనిపించిందా నాకు ఒళ్ళు పొంగుతుందండి. అందుకని రోజు మానసికంగా ఒక మాట ఆ మైసూర్ దగ్గర హైదరాబాద్ దగ్గర ఆ చెట్టు మాట తెలుసుకుని నమస్కారం పెట్టుకుని లేదు ఒక నమస్కారం పెట్టుకున్నాను. నమో వృక్ష హరికేశభ్యో పశూనాం పతయే నమో. రుద్రనమకంలో చెప్తాం కదా, నమో వృక్షభ్యో హరికేశభ్యో పశూనాం పతయే నమో. వృక్షాలకు నమస్కారం, నదులకు నమస్కారం, ప్రవాహకు నమస్కారం పెట్టుకున్న రుద్ర నమక చమకంలో నమో వృక్షభ్యో హరికేశభ్యో పశుభ్యో పశూనాం పతయే నమో. ఆ రుద్రమ చదువుతుంటే ఎంత రైమ్, ఎంత అక్కడ దివ్యనుడు విందుగా ఉంటుందండి. మీరు ఏం కావాలో ఆ తర్వాత వస్తుంది. అలాగా వటాదో నివాసం మహాటట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం గిరీశం గణేశం సురేశం. ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు తీసుకుని చక్కగా రీజన్గా చదువుకుంటూ ఉండండి. మనసు కాస్త అస్తమానం తీయలేము. అస్తమానం చదువుకుంటే విసుగు వస్తుంది, తలనొప్పి వస్తుంది. మనం చిన్నప్పుడు చదువుకున్న మ్యాథమెటిక్స్, హిస్టరీ చదువుకుని కాసేపు తెలుగు చదువుకుని కాసేపు లెక్క చదువుకుని అలా చదువుకున్నాం, రిలాక్సేషన్. అలాగా ఇది ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు ఖాళీగా వస్తుంది, ఉంటుంది 2 సంవత్సరాలు ఏదో ఉంటుంది. ఇది కూడా ఒకటి ఇది పెట్టుకుని అలా చక్కగా చదువుకుంటూ ఉంటే బాగుంది. వటాలో నివాసం మహాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుం ఈశానం. ఈ శివ శంకర శంభు ఈ మూడు ఉత్పత్తులు చెప్పుకున్నాం ఒకసారి. శివరాత్రి చదువుదామంటే ఇవి అవన్నీ ఈ రాక్షస సంహారాలు అవన్నీ వచ్చి మన త్రిపుర సంహారం చెప్పుకున్నాం. మనం నాకు సరిపోలేదు టైం, చాలేదు, ఉత్సాహం కూడా నాకు లేకుండా పోయింది. మర్చిపోయిన ఒక చిన్న విషయం ఆఖరినే మీరందరూ శ్వాస తీసి లైట్లు తీసేసి ఒక మాట హృదయస్థానం శ్వాస పెట్టుకుని మన హుకుంపేట సుబ్రహ్మణ్యం సోదరుని ఒక మాట తలుచుకుని ఆయన ఆరోగ్యాన్ని ప్రసాదించండి తండ్రి మా సోదరుడు కానీ మనసులో ఒక మాట సంకల్పించే శ్వాస బిగించండి, శ్వాస చేయండి, కుంభకం చేయండి, అది మన సోదరుడికి ఆరోగ్య ప్రదానం అవుతుంది అని నేను కోరుతున్నాను. ఇది అయిపోయాక ఆఫ్ చేస్తాను. లైట్ తీసేసి ఒక మాట మన సుబ్రహ్మణ్య సోదరుని మన సిద్ధ విద్యార్థి తలుచుకున్న ఆరోగ్యం ప్రసాదించండి తండ్రి అంటే తప్పకుండా ఈ సామూహికమైనటువంటి ప్రార్థన భగవంతుడు తప్పకుండా మన్నిస్తాడు. మన సోదరుడికి ఆరోగ్యం ప్రసాదిస్తే అలా అందరికీ చేయవచ్చు. గిరీంద్రాత్మజ సంగృహీతార్థ దేహం, గిరీంద్రాత్మజ సంగృహీతార్థ దేహం గిరౌ సంస్థితం సర్పహారం సర్పహారం సురేశం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్ద్వంద్వ వంద్యమానం శివం శంకరం శంభుం ఈశానమీడే. కపాలం త్రిశూలం కలాభ్యం టాప్ ఇది కలాభ్యాం కపాలం త్రిశూలం కరాభ్యం కరాభ్యాం దదానం పదాంబోజ నమ్రాయ కామం దదానం బలీయర్ధమానం బలీవర్ధమానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుం ఈశానమీడే శంభుమీశానమీడే. శరత్చంద్రగాత్రం గణానంద పాత్రం త్రినేత్రం పవిత్రం త్రినేత్రం పవిత్రం ధనేశ సమిత్రం అపర్ణాకళత్రం సదా సచరిత్రం అపర్ణాకళత్రం సదా సచరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చితాభూ విహారం చితాభూ సచివాలవాసి హరం సర్పహారం చితాభూ విహారం భవం వేదసారం సదా నిర్వికార ఆయనే సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుం ఈశానమీడే. కాకండి ఫలశ్రుతి ఉంటుంది ప్రతిదానికి. స్తవం యః ప్రభాతే నరః శూలపాణే పఠేత్ సర్వదా భర్గసేవానురక్తం సుపుత్రం ధనం ధాన్యమిత్రే కళత్రం. చదివితేట సుపుత్రులు పుడతారట, ధనధాన్యాలు లోటు ఉండదుట, కళత్రం భర్తకు భార్య, భార్య భర్త, మంచి భర్త మంచి భార్య అని ప్రతి ఫలశ్రుతికి ఇవి ఉంటాయి. ఇవి నమ్మకండి, అలా ఏం రావు. మరి ఏంటండి ఏంటంటే తర్వాత చెప్పుకుందాం. పుత్రుడు వచ్చేస్తాట, ధనం వచ్చేస్తాడు, ధాన్యం వచ్చేస్తాడు, మిత్రుడు వచ్చేస్తాట, కళత్రం వచ్చేస్తాడు. ప్రతి దాంట్లోనే మీకు ఈ ఫలశ్రుతి ఉంటుంది. ఆ ఫలశ్రుతి యాజ్ తీసుకోకండి. మరి ఏంటండి ఈ అంతరార్థంలో వెళదామండి తర్వాత. సుపుత్రం ధనం ధాన్య మిత్రే మిత్రే కళత్రం. అమ్మ అలా వచ్చేది మాట అయితే బాబు 10 మందిని రోజుకు 100 రూపాయలు రోజు పెట్టించుకుంటే సుపుత్రులు కళత్రాలు వస్తాయిగా, అలా ఏం రావండి. విచిత్రం విచిత్రం అక్కడే విచిత్రం సమారాధ్య మోక్షం ప్రయాతి, సమారాధ్య మోక్షం ప్రయాతి. మా హార్ట్ వెలిగించడంలో ఒక్క మాట, రైట్లు రెండు తీసేసి ఒక్క మాట ధ్యానం చేసి నేను మళ్ళీ ఓంకారం చేసే వరకు వెన్నెముక నిలబెట్టి శ్వాస తీసి ఒక్క మాట సంకల్పించండి. మా మిత్రులు, సిద్ధ విద్యార్థులు, మాకు సన్నిహితులైనటువంటి మా ఆప్తులు సుబ్రహ్మణ్యం అనేటువంటి విద్యార్థికి ఆరోగ్యాన్ని ప్రసాదించు తల్లి అనండి. శ్వాస.